మండలం ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉదాశ్రీ గారు, ఏపీఓ కొండాజీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ ఉపాధి హామీ శాఖ మంత్రివర్యులుగా కూడా పంచాయతీరాజు, ఉపాధి హామీ, అటవీ శాఖ మూడు శాఖల మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక లక్ష ఎకరాల్లో పండ్ల తోటలో వేసుకునే విధంగా రైతుకు ఉప ఉపాధి హామీ ద్వారాగా అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు సోదరులందరూ కూడా ఉపయోగించుకొని వారి పొలాల్లో పండ్ల తోటలు అనేక ఏ అయితే గవర్నమెంట్ వారు ఒక షెడ్యూల్ ఇచ్చారు, ఏ మొక్కలు వేసుకోవాలో ఆ మొక్కల ప్రకారంగా కూడా అదే ఉపాధి హామీ కూలీల చేతే ఆ పళ్ళ తోటలన్నీ కూడా పెరిగే విధంగా మీకు ఉపయోగంలో వచ్చే వరకు కూడా ఉపాధి హామీ ద్వారాగా మీకు అనుసంధానం చేసి రైతుకు ఉపయోగపడేలాగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న సంగతి ఈరోజు మీ ద్వారా తెలియజేస్తున్నాను.